వేరే మందులు అయితే నేను చెప్పలేను, విశ్వ 3G అయితే హ్యాపీ వండర్, అది నేను చెప్పలేను.
సో వేరే 3Gలు ఏమైనా ఉంటే మీరు చెప్పలేరు, కానీ విశ్వ 3G విషయంలో మాత్రం పక్కా అంటారు.
దీనికైతే నేను అగ్రి 100%.
అగ్రి అంటారా? 100%. సో ఇదండి. సో రైతు మాటల్లో శివ అన్న గారు చెప్తున్నటువంటి మీరు మాటలు కనుక విన్నట్లయితే కాపు విషయంలో అయితే ఏమాత్రం తేడా దిగదండి. సో మంచి కాపు దింపడానికి విశ్వ 3G product చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో మార్కెట్లో మనకు చాలా రకాల 3Gలు వస్తున్నాయి. ఇంకా మనం చెప్పాలంటే మన విశ్వ 3G అని చెప్పుకొని చాలా డూప్లికేట్ ప్రొడక్ట్స్ వాడుకుంటున్నారు. సో చాలా డూప్లికేట్ ప్రొడక్ట్స్ అందిస్తున్నారు. సో మీరు వాడేటువంటి విశ్వ 3G ఏదైతే ఉందో ఇది మారుతి రైతు నేస్తం షాప్లో మాత్రమే దొరుకుతుందండి. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా గమనించగలరు. బయట తీసుకునేటువంటి మీకు ఏ ప్రొడక్ట్ అయినా కానీ అది డూప్లికేట్ ఉంటుంది. సో అది కూడా మీరు గమనించాలండి. సో సేమ్ ప్యాకింగ్ యాస్టీస్గా తయారు చేయించుకుంటారు కొంతమంది. సో అది కూడా గమనించి ప్రతి ఒక్క రైతులు కూడా జాగ్రత్త వహించి వీలైనంత వరకు మారుతి రైతు నేస్తం షాప్లో తీసుకునే విధంగా అయితే చూసుకోండి. ఎందుకంటే బయట తీసుకున్న తర్వాత రిజల్ట్ అన్నా మేము బయట ఇక్కడ పలానా చోట విశ్వ 3G తీసుకున్నామన్నా రిజల్ట్ రావట్లేదన్నా, మీరు ఇన్ని మాటలు అన్నారు రిజల్ట్ లేదు అంటారు. సో బయట తీసుకుని మీరు ఎక్కడ తీసుకున్నా కానీ ఈ ఫార్ములా బయట ఎక్కడా దొరకదండి. మీరు బయట కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా చెప్తున్నాను డూప్లికేట్ ప్రొడక్ట్ ఉంటుంది 100కు 200%. మారుతి రైతు నేస్తం మీకు ఆన్లైన్ ద్వారా అయినా కావచ్చు, లేకపోతే డైరెక్ట్ షాప్ దగ్గర అయినా వచ్చైనా కావచ్చు. ఖచ్చితంగా మారుతి రైతు నేస్తం షాప్లో మాత్రమే మీరు ఏదైతే మన విశ్వ 3G తీసుకోండి. బయట ఎక్కడ తీసుకున్నా కూడా 100కు 200% మీకు ఖచ్చితంగా డూప్లికేట్ దొరికేటువంటి అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి, ఆల్రెడీ దొరుకుతున్నాయి. చాలామంది రైతులు వాడి మోసపోయి నాకు కాల్ చేయడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు గమనించగలరండి. సో విశ్వ 3G product కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా మన షాప్ వరకు వచ్చి మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చండి. బయట మాత్రం తీసుకోకండి, మోసపోకండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ ఫార్ములా కేవలం మన మారుతి రైతు నేస్తం వాళ్ళకు మాత్రమే వస్తుంది. బయట మొత్తం కూడా డూప్లికేట్ ప్రొడక్ట్స్ వస్తున్నాయి, అది మాత్రం గమనించండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో నలుగురు రైతులకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేసుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel. Friends, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So ఇన్ని రోజులు మీకు క్లియర్గా నేను మీకు మొదటి నుంచి నా యొక్క ఫీల్డ్లో నేను ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తున్నాను, అదేవిధంగా నేను బయట ఎటువంటి స్ప్రేయింగ్స్ ఇస్తున్నాను, మన తోటి మన రైతులకు ఎలాంటి కాంబినేషన్స్ ఇస్తున్నాను అంశాల గురించి క్లియర్ కట్గా మీ అందరికీ తెలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ మనం కొత్తగా ఒక 15 రోజుల క్రితం పరిచయం చేసినటువంటి ఈ విశ్వ 3G యొక్క రిజల్ట్స్ కూడా మీకు లాస్ట్ వీడియోలో చాలా వరకు దగ్గర దగ్గర 5-6 వీడియోలు పెట్టడం జరిగింది. వాటి రిజల్ట్స్ మీరు క్లియర్గా చూశారు. సో ప్రజెంట్ ఇవాళ కూడా మనము విశ్వ 3G కొట్టినటువంటి ఫీల్డ్లో అయితే ఉన్నామండి. సో అన్నగారు మీకు తెలిసినటువంటి పర్సనే, ఇంతకుముందు విశ్వ ప్రోడక్ట్ని వాడినటువంటి అన్నగారు. సో అన్న పేరు శివ అన్న, అన్న పేరు శివ కదా, శివ అన్న.
శివాన్న
సో ఆయన మనం లాస్ట్ ఇయర్ మనకు లాస్ట్ వచ్చేసి విశ్వ అనే ప్రోడక్ట్ని వాడడం జరిగింది. ప్రజెంట్ విశ్వ 3G product వాడడం జరిగింది. సో రిజల్ట్ ఎలా ఉంది ఆయన మాటల్లో మనం ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకుందామండి. రిజల్ట్ ఎలా అనిపించింది, కాపు పడిందా పడలేదా, పూత వచ్చిందా రాలేదా, పురుగు పోయిందా, దోమ పోయిందా, ముడత పోయిందా పోలేదా అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఒక్కసారి శివన్న గారి మాటల్లో మనం క్లియర్ కట్గా తెలుసుకుందామండి. తోట మొత్తం చూసుకున్నట్లయితే ఇదే విధంగా ఉంది, ఒకసారి చూసుకోండి. తోట మొత్తం చూసుకున్నా కూడా ఇదే విధంగా ఉంది. తోట దగ్గర ఒకసారి చూసుకున్నట్లయితే మీరు కాపు ఎలా దిగుతూ వస్తుందో చూడండి. మీరు సన్నటి కాపు ఏ విధంగా వస్తుందో మీరు క్లియర్గా ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. చాలా చక్కటి కాపు పడుతూ వస్తుంది. మంచి మనకు ఎలా అంటే ఒక సూది లెక్క మొత్తం కూడా మొత్తం మనకు కాయ అనేది పూత మొత్తం కూడా కాయలా పడుతూ వస్తుందని మీరు ఒకసారి గమనించుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి కాపు అయితే వస్తుంది. అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్గా మనకు అంటే మనం మీ దగ్గర మన దగ్గర ఎగ్జాక్ట్ లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నారు మీరు ప్రొడక్ట్స్.
అవును అవును.
సో ఈసారి మనకు మన దగ్గర ఎటువంటి ఎటువంటి ప్రొడక్ట్స్ వాడారు, సో వాడినటువంటి ప్రొడక్ట్స్లో మీకు రిజల్ట్ అనిపించినట్టు ఒక రెండు ప్రొడక్ట్ల గురించి చెప్పండి అన్న.
ఇప్పుడు విశ్వ అవని గోల్డ్ను విశ్వ ప్లస్ మా ఫస్ట్ వాడినాం మేము.
స్టార్టింగ్లో వాడారు.
స్టార్టింగ్లో వాడాము. అంటే స్టార్టింగ్ అంటే ఒక 1 మంత్ బ్యాక్ వాడాము.
ఓకే ఓకే
ఇక తర్వాత వచ్చేసి 3G అనేసరికి నేను ఇక ఒకసారి వాడి చూద్దాం. చాలా వరకు నేను మన వీడియోస్ చాలా చూశాను.
ఓకే
చూస్తే పర్లేదు, హ్యాపీ అనిపించింది.
ఓకే
వచ్చి నేను ఒక 4 డేస్ బ్యాక్ స్ప్రే చేశాను.
ఓకే
స్ప్రే చేసి దాదాపు పర్లేదు, గ్రోతింగ్ అనేది పర్లేదు, పూత ప్లస్ ఇగురు అనేది ప్లస్ దీనికి చాలా చాలా బాగుంది.
గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది అంటారు. మంచి గ్రోత్ అనేది వచ్చింది. పూత ఎలా వచ్చిందన్న?
అసలు పూత సూపర్, అసలు మామూలుగా లేదు,
పూత కూడా చాలా అద్భుతం. మీకు చూడండి ఒకసారి కాయ ఎలా పడుతుందో ఒకసారి గమనించుకోవచ్చు మీరు. సో ఏ విధంగా కాయ పడుతుందో మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క గనుపులో కూడా పిందెగా మారుతుందండి. ప్రతి గనుపు కూడా పిందెగా మారుతుంది. ప్రతి గనుపు చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా పిందెలా మారుతుంది. ఆయన పైన చూసుకున్నట్లయితే ఎంత క్లీన్ గ్రోత్ ఉందో చూసుకోవచ్చు మీరు. చాలా క్లీన్గా ఉంది, గ్రోతింగ్ అయితే బాగుంది.
చాలా గ్రోతింగ్ బాగుంది, పర్లేదు, హ్యాపీ.
పూత కాపు సెట్టింగు
పూత సూపర్ సూపర్. ఇంకా కాపు సెట్టింగు మొత్తం A to Z everything.
నేను వచ్చినప్పుడు ఫీల్డ్ చూసినప్పుడు అంటే మీకు ఫీల్డ్ చూసి ఇచ్చాను నేను.
అవును,
సో చూసి ఇచ్చినప్పుడు మీకు పూతనే ఎక్కువ కనబడుతుంది, అంటే ఉన్న మొత్తం పూతనే కనబడుతుంది.
పూతనే. అవునవును,
సో ఆ పూత మొత్తం ఇప్పుడు కాయగా మారిందా లేదా?
మారింది.
సో చూసుకున్నట్లయితే ప్రతి పూత వచ్చినప్పుడు చూసినటువంటి ఏదైతే పూత ఉందో ఆ పూత అంతా కూడా ప్రజెంట్ ఇప్పుడు మొత్తం కూడా కాపుగా మారిందండి. చాలా అద్భుతంగా ఉంది. సో అన్న విశ్వ 3G ప్రోడక్ట్ని ఒక రైతు మన తోటి రైతులు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు అన్న, 100కు 100%. ఇప్పుడు నా తరపున అయితే దాదాపు మీకు సేల్స్ అయితేనే ఉంటాయి.
100కు 100%.
నేను కొట్టిన తర్వాత ఇక మీకు ఫోన్లు ఎన్ని వస్తాయో, ఎన్ని వస్తాయో, ఎన్ని చేస్తారో ఇక అది మీకు నాకు తెలుసు ఆ విషయం. కానీ 100 to 100% అయితే గ్యారంటీ, అది మాత్రం పక్కా.
ఓకే ఓకే రైట్, నాకు already వస్తూనే ఉందన్న.
దీంట్లో ఎలాంటి బొబ్బ అనగా వైరస్ అనగా ఎలాంటి తెగులు అనేది రాదు.
రాల్
కానీ సూపర్ గ్రోతింగ్ బాగుంది, ప్లస్ కాపు కాపుతో పాటు గ్రోతింగ్ ఉంది, రెండు ఈక్వలే ఉన్నాయి, ఈక్వలే ఉన్నాయి.
గ్రోత్ మాత్రం బాగా వస్తుంది అంటారు. ఎంత మంచి గ్రోతింగ్ రెండు ఈక్వల్గా ఉన్నాయి. గ్రోత్ అండ్ కాపు రెండు ఈక్వల్గానే ఉన్నాయి.
కాపు రెండు ఈక్వలే ఉన్నాయి, పర్లేదు, సూపర్.
సూపర్. ప్రతి ఒక్క రైతు అయితే వాడుకోవచ్చు అంటారు.
100% వాడుకోవచ్చు.
సో మీరు విశ్వ ప్రొడక్ట్ వాడినప్పుడు గ్రోతింగ్ చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది.
అవును,
కానీ ఎక్కడైనా ఒక చిన్న బొబ్బ చెట్టు ఎక్కడైనా వచ్చిందా?
లేదు కాని రాలేదండి.
సో చాలామంది రైతులు గ్రోతింగ్ ఎక్కువ వస్తే మనకు బొబ్బ వస్తుందన్న అంశంతో బాధపడుతూ ఉంటారండి. సో మన విశ్వ ప్రొడక్ట్ ఏదైతే ఉందో ప్యూర్లీ హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్, అది మనకు గ్రోత్ అనేది తీసుకొస్తుంది. కానీ చిన్న వైరస్ మొక్కను కూడా మన తోటలోకి అయితే దగ్గరికి రానియదండి. చాలా అద్భుతంగా గ్రోత్ విషయంలో వాడుకునేటువంటి ప్రొడక్ట్లో విశ్వ ప్రొడక్ట్ ఒకటండి. సో ఇది 40 రోజుల నుంచి 60 దశలో వాడుకోవాల్సిన ప్రొడక్ట్. ప్రజెంట్ అయితే ఆ దశ మనం దాటేశాము. ప్రజెంట్ ఇప్పుడు వాడుతున్నటువంటి దశ కనుక చూసుకున్నట్లయితే కాపు దశకండి. ఇలాంటి కాపు దశకు మనం వాడుతున్నటువంటి ప్రొడక్ట్ అయితే విశ్వ 3G. మీరు చూసుకోవచ్చు ఎంత క్లీన్ గ్రోత్ ఉందో, చాలా అద్భుతమైనటువంటి క్లీన్ గ్రోత్ ఉంది. అండ్ అదేవిధంగా మనకు కాపు అనేది చూడండి మీరు ఏ విధంగా దిగుతా వస్తుందో కాపు, సన్నటి కాపు అనేది చూడండి మొత్తం సూదులు లెక్క వస్తూ ఉంది. ఈ సూదులు లెక్క అవుతున్నటువంటి ప్రతి ఒక్క దృశ్యం కూడా ఈ యొక్క విశ్వ 3తోటే. అండ్ విశ్వ 3G యొక్క ఇంకొక ప్రాధాన్యత ఉందండి, ఆ ప్రాధాన్యత మీకు చెప్తాను చూడండి. సో విశ్వ 3G కొట్టినప్పుడు మన పూత ఏదైతే గుడ ఉందో ఈ గుడ అనేది ఈ గుడకు అండ్ ఈ యొక్క కాడకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని దృఢపరుస్తుందండి. పూత మనకు ఎలా అంటే మన కమల పువ్వు లెక్క ఎలా అయితే పూస్తుందో ఆ విధంగా విచ్చుకుంటుంది పూర్తిగా. ఇలా విచ్చుకున్నప్పుడు పూత ఎమ్మటే రెండో రోజే జారడం జరుగుతుంది. పూత జారినప్పుడే మనకు కాపుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పూతకు అదేవిధంగా ఈ గడకి మధ్య సంబంధం గట్టపడినప్పుడే పూత గుడలు అనేవి రాలకుండా ఉంటాయి, పండు పూతలు అనేవి రాలకుండా ఉంటాయి. దానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. పండు పూత రాలకుండా ఉండడానికి, అదేవిధంగా కాపు దిగడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్లో విశ్వ 3G product అయితే ఒకటండి. అన్న శివాన్న, సో అన్ని మాటలని కాదు, ఒక మాట, ఈ ప్రొడక్ట్ని ఒక 10 మంది రైతులు వాడితే ఖచ్చితంగా వాళ్ళు బెనిఫిట్ పొందుతారా పొందరా?
బెనిఫిట్ పొందుతారండి దాంట్లో.
మంచి కాపు అయితే దిగుతుందంటారు.
కాపు అయితే దాంట్లో అయితే బేఫికరు. వేరే మందులు అయితే నేను చెప్పలేను. విశ్వ 3G అయితే హ్యాపీ వండర్, అది నేను చెప్పలేను.
సో వేరే 3Gలు ఏమైనా ఉంటే మీరు చెప్పలేరు, కానీ విశ్వ 3G విషయంలో మాత్రం పక్కా అంటారు.
దీనికైతే నేను అగ్రి 100%.
అగ్రి అంటారా? 100%. సో ఇదండి. సో రైతు మాటల్లో శివ అన్న గారు చెప్తున్నటువంటి మీరు మాటలు కనుక విన్నట్లయితే కాపు విషయంలో అయితే ఏమాత్రం తేడా దిగదండి. సో మంచి కాపు దింపడానికి విశ్వ 3G product చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో మార్కెట్లో మనకు చాలా రకాల 3Gలు వస్తున్నాయి. ఇంకా మనం చెప్పాలంటే మన విశ్వ 3G అని చెప్పుకొని చాలా డూప్లికేట్ ప్రొడక్ట్స్ వాడుకుంటున్నారు. సో చాలా డూప్లికేట్ ప్రొడక్ట్స్ అందిస్తున్నారు. సో మీరు వాడేటువంటి విశ్వ 3G ఏదైతే ఉందో ఇది మారుతి రైతు నేస్తం షాప్లో మాత్రమే దొరుకుతుందండి. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా గమనించగలరు. బయట తీసుకునేటువంటి మీకు ఏ ప్రొడక్ట్ అయినా కానీ అది డూప్లికేట్ ఉంటుంది. సో అది కూడా మీరు గమనించాలండి. సో సేమ్ ప్యాకింగ్ యాజ్ టీజ్గా తయారు చేయించుకుంటారు కొంతమంది. సో అది కూడా గమనించి ప్రతి ఒక్క రైతులు కూడా జాగ్రత్త వహించి వీలైనంత వరకు మారుతి రైతు నేస్తం షాప్లో తీసుకునే విధంగా అయితే చూసుకోండి. ఎందుకంటే బయట తీసుకున్న తర్వాత రిజల్ట్ రా అన్నా, మేము బయట ఇక్కడ పలానా చోట విశ్వ 3G తీసుకున్నామన్నా రిజల్ట్ రావట్లేదన్నా, మీరు ఇన్ని మాటలు అన్నారు రిజల్ట్ లేదు అంటారు. సో బయట తీసుకుని మీరు ఎక్కడ తీసుకున్నా కానీ ఈ ఫార్ములా బయట ఎక్కడా దొరకదండి. మీరు బయట కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా చెప్తున్నాను డూప్లికేట్ ప్రొడక్ట్ ఉంటుంది 100కు 200%. మారుతి రైతు నేస్తం మీకు ఆన్లైన్ ద్వారా అయినా కావచ్చు, లేకపోతే డైరెక్ట్ షాప్ దగ్గర అయినా వచ్చైనా కావచ్చు, ఖచ్చితంగా మారుతి రైతు నేస్తం షాప్లో మాత్రమే మీరు ఏదైతే మన విశ్వ 3G అనేది తీసుకోండి. బయట ఎక్కడ తీసుకున్నా కూడా 100కు 200% మీకు ఖచ్చితంగా డూప్లికేట్ దొరికేటువంటి అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి, ఆల్రెడీ దొరుకుతున్నాయి. చాలామంది రైతులు వాడి మోసపోయి నాకు కాల్ చేయడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు గమనించగలరండి. సో విశ్వ 3G product కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా మన షాప్ వరకు వచ్చి మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చండి. బయట మాత్రం తీసుకోకండి, మోసపోకండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ ఫార్ములా కేవలం మన మారుతి రైతు నేస్తం వాళ్ళకు మాత్రమే వస్తుంది, బయట మొత్తం కూడా డూప్లికేట్ ప్రొడక్ట్స్ వస్తున్నాయి, అది మాత్రం గమనించండి. సో ప్రజెంట్ అయితే మన విశ్వ 3G వాడినటువంటి రైతు అయితే మాటలో విన్నట్లయితే మనము ప్రొడక్ట్ అయితే వాడిన తర్వాత మంచి కాపు అయితే దిగింది, అదేవిధంగా పూత బ్రహ్మాండంగా రావడం జరిగింది, గ్రోత్ అయితే చాలా బాగా నచ్చిందంటారు.
అవును, చాలా బాగా.
సో మంచి గ్రోత్ అయితే నచ్చిందంటారు.
కానీ ఖమ్మం 3G కన్నా ఈ విశ్వ 3G కన్నా చాలా డిఫరెంట్ ఉంది,
సో ఖమ్మం 3Gకు విశ్వ 3Gకి చాలా డిఫరెంట్ అన్న, ఏది బెటర్ అంటారు అన్న?
చాలా డిఫరెంట్ ఉంది. ఇదే బెటర్. అది కొట్టాం కానీ లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎంతగానో నాకు దాన్ని రిజల్ట్ అనేది రాలేదు, అది ఎక్కువ కాపు కూడా దిగలేదు దాంతో.
ఓకే, సో దానికంటే ఇది బాగుందంటారు, 100కు 100% బాగుందంటారు.
ఇది 100 to 100% బాగుంది.
సో ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు నేను
ఎందుకంటే మనం నలుగురికి ఇన్ని వీడియోలు నేను కూడా చేసి చూపెడతాను, మీకు 100 సార్లు వీడియోలు పెడుతున్నా. దేనికి ఇప్పుడు రైతు చెప్పేటువంటి మాట నేను నలుగురికి అందియాలన్న ఉద్దేశంతో నేను కూడా ఒక 4 వీడియోలు చేసి మీకు అందిస్తున్నాను.
అవునవును.
సో ఇప్పుడు రైతు మాటలో మీరు విన్నారు, బయట 3Gల కంటే మన విశ్వ 3G చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్క రైతులు వాడుకోదగ్గ ప్రొడక్ట్ విశ్వ 3G. మంచి కాపు, అదే విధంగా మంచి గ్రోత్ రావడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్. మర్చిపోకండి అండి, విశ్వ 3G product ఒక్కసారి మీ తోట పైన కొట్టి చూడండి. మీరు చెప్తున్నా, మీ లాస్ట్ మీరు వాడుతున్న 10 సంవత్సరాల అనుభవంలో ఎప్పుడు కొట్టినటువంటి మందు విశ్వ 3G అండి. ఒక్కసారి వాడి చూడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే చూస్తారు. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనమైతే తెలుసుకున్నటువంటి information. So thank you friends, thank you so much for watching. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో నలుగురు రైతులకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేసుకోండి friends. Thank you friends, thank you so much for watching.